మాజీ మావోయిస్టు నేత గాదె ఇన్నయ్యను అరెస్ట్ చేసిన NIA పోలీసులు. సామాజిక ఉద్యమకారుడు, మాజీ మక్స నక్సల్ నేత గాదె ఇన్నయ్యను NIA అధికారులు అరెస్ట్ చేశారు. జనగామ జనగామ జిల్లా జాఫర్గఢ్ మండల కేంద్రంలోని ఆయన నిర్వహిస్తున్న అనాథాశ్రమానికి నాలుగు వాహనాల్లో వచ్చిన NIA అధికారులు ఇన్నయ్యను అదుపులోకి తీసుకు తీసుకున్నారు. ఇటీవల మరణించిన మావోయిస్టు కీలక నేత ఖాతా రామచందర్ రెడ్డి అలియాస్ వికల్పు అంత్యక్రియల్లో ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా మావోయిస్టులకు అనుకూలంగా వ్యాఖ్యలు చేసి ప్రజలను ప్రేరేపించారని ఆయన ఆయనపై ఆరోపణలు చేశారు. ప్రేరించార ప్రేరేపించారనే ఆరోపణలపైన అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. నాంపల్లిలోని NIA కోర్టు NIA కోర్టులో ఇన్నయ్యను హాజ హాజరుపరిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే గత కొన్ని రోజుల క్రితం మరణ ఎన్కౌంటర్లో మరణించిన ఖాతా రామచంద్ర రెడ్డి అలియాస్ వికల్పు అంతిమయాత్రలో ఇన్నయ్య పాల్గొన్నాడు. అదే కార్యక్రమంలో గాదె ఇన్నయ్య కొన్ని ప్రజలను రెచ్చగొట్టే విధంగా మరియు కేంద్ర హోంమంత్రి అమిత్ షా మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మీద కొన్ని కీలక వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. మరియు ప్రజలు ప్రజలను ప్రేరేపించే వ్యాఖ్యలు చేసిన కారణంగానే ఆయన NIA అధికారులు అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది.